హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రాజరాంపల్లె అంగట్లో మేకల ధరలను, గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు అయితే లైక్ వేసుకొని మన ఫ్రెండ్స్ ఇది ఎక్కడ జరుగుతుందని కామెంట్ చేశారు. ఇది వచ్చేసి జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం, గ్రామం వచ్చేసి రాజరాంపల్లి. ఇది పొద్దున 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నేను కామెంట్ మీకు రిప్లై చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇట్లా కొత్తనైతే యూత్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మన ఫ్రెండ్ సర్కిల్ షేర్ చేస్తే మన ఛానల్ అయితే కొంచెం. అన్న నమస్తే, మనేనా ఈ పొడేలాని ఎంత కూడా చెప్తున్నా రేటు?
నమస్తే. మాయే. 12.5కు ఒకటి చెప్పిన, 500కు ఒకటి.
12,000 మొత్తం పొడేలేనా?
మొత్తం పోటలు పెద్ద పెద్ద ఉన్నాయి, ఆట అయినా ఉన్నాయి.
ఏ చూపెట్టు. ఇవన్నీ పొడేలేనా?
పోడే పోడే అన్ని పోడే పోడే తెచ్చినాం.
అన్నీ బోడేనా? ఇంకా చిన్న చిన్న పిల్లలు తేలే ఈ వారం?
ఒకటి అలాగనే చిన్న పిల్లలు లేవని.
ఇది పొడేలేగా?
ఇది పోతే అది 10, అది 10.5 చెప్పింది.
ఇది ఎంత చెప్తాను? చిన్నగా ఉంది, 10.5. దానికి దీనికి ఒక 2,000 డిఫరెన్స్.
ఇది 2000. దీని కూర మంచిగా ఉంటుంది.
దేంది?
దీనిది చిన్నప్పుడు లాభం కమ్మంగా ఉంటుంది.
చిన్న పొడేలు. అవునా?
దాన్ని మంచిగా ఉండదు, ఇది కమ్మంగా ఉంటుంది.
ఏ ఊరన్నా మీ?
మళ్ళీ లంబాడిపల్లి,
మన లంబడిపల్లి, కొండవాడి దగ్గర, మల్యాలు.
కొండవాడి దగ్గర మల్యాల అడుగు
తక్కువ అడగచ్చా మరి?
అడుగు అడుగు.
అడగచ్చా?
మేము కొనకొచ్చిన మా ఇంటికి వచ్చినాయా అత్త
ఏ ఊరు నుంచే? ఏ ఊరు నుంచే పట్టుకొచ్చారు మీరు? మార్కెటింగ్ ఏనా?
మా అక్కడ ఇచ్చాడు అక్కడే.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజరాంపల్లి అంగట్ల. మన ఛానల్ ఇలా కొత్త అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి మన ఫ్రెండ్ సర్కిల్లో. ఎంత కోడే? ఎంత కోటి? ఎంత కోటి? ఎంత కోటి? 13,000కు ఒకటి. 13,000కు ఒకటా? తక్కువ అడగచ్చా బాపు?
కొంటావా నువ్వు?
ఎన్ని కావాలి బాబాయ్? తక్కువ అడగచ్చా డాడీ? అడగచ్చా? తక్కువ అడగచ్చా? నువ్వు రేటు చెప్పిన దాంట్లో తక్కువ అడగచ్చా అంటానా? ఏ ఊరే? ఏ ఊరు? ఇవన్నీ మీయేనా? పోతులేనా ఇవి? పోతులా? ఎంత కూడా పడుతుంది?
7,000, 7,500, 9,000. మొత్తం ఎన్ని ఇవి?
28.
28.
28 కాదనుకుంటా. అమ్ముడు పోయినట్టున్నా, 28 కొంటాను.
మొత్తం ఎన్ని తెచ్చారు అంగడి?
28.
ఎన్ని అమ్ముడు పోయినాయి?
ఏమో తెలియదు.
ఏ ఊరు తమ్మి?
ఈయన దగ్గర.
దగ్గరనే. ఏ ఊరు? ఏ ఊరు?
ఇదే.
పాతగూడూరా? ఏ ఊరు?
పాత.
ఫ్రెండ్స్, ఒకసారి అంగడిని చూపెడతా చూడండి. ఈ వారం అయితే బాగా మంది వచ్చారు. మీదే తమ్మి పోతులా ఇవి? మూడా? ఎంత కోటి పడతాయి? ఎంత కోటి పడతాయి? గట్టిగానే ఉన్నాయి పోతులు. మనేనా బాబు ఇవి పోతులు? ఎంత కోటి పడతాయి? ఇవి ఎంత పడతాయి నాని? 14 ఒక్క పోతుకు. 14,000 అట ఒక్క పోతుకు. అన్న నమస్తే. మనయేనా ఇవి? ఎన్ని తెచ్చిన పోతులు? 10 తెచ్చిన. ఎంత ఉంది ఒక పోతుకు రేటు?
11, 12.
ఈ పోతుకు ఎంత పడుతుంది?
10 పడుతుంది.
10,000. ఇది?
12, 11.
ఇవి మేకలా?
మేకలు.
ఇవి ఎట్లున్నాయి రేటు?
12, 13, ఆ రేంజ్లో ఉన్నాయి.
అంతేనా? ఇది సమ్మక్కల జాతర కాబట్టి.
మేడారం జాతర కాబట్టి కొంచెం రేట్లు రేస్ అయింది మార్కెట్. మళ్ళీ
ఇప్పటికి ఎన్ని అమ్మినావు అన్న?
ఐదారు అమ్మినాం.
ఐదారు అమ్మినావు. ఏ ఊరన్నా?
నర్సాపూర్.
నర్సాపూర్. ఫ్రెండ్స్, ఈ వారం అయితే బాగా రేట్ అయితే కొంచెం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి సమ్మక్క జాతర కాబట్టి ముందున్నే కొంచెం ముందే తీసుకుంటారు, ముందే తీసుకుంటారు మేకలు. ఇవన్నీ మీయేనా అన్న?
మాయే.
ఎంత కోటి పడుతుంది?
ఇదా?
కొనేటివి
ఈ మేకకి ఎంత పడుతుంది?
మీకు ఎన్ని కొనేటివి?
ఒక రెండు కావాలనుకుంటా.
రెండా? రెండు కాతే 16కు ఒకటి ఉన్నాయి మేక.
6,000కు ఒకటి.
మీకు ఏది నచ్చితే అది తీసుకో.
ఎన్ని కిలోలు వెళ్తుంది అందాదా?
అది వెళ్తుంది 20 మిందికి.
20 వెళ్తుందా?
20 మిందికే, 20 కిందికి లే, మిందికి వెళ్తాయి.
మొత్తం ఎన్ని తెచ్చినావు?
ఈ ఉన్నాయి.
ఇవి ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
29 అన్న.
రెండింటికి మేకలేనా? పోతులు కాదు. 29 రెండింటికి. పోతులు ఇవి. పోతులు ఎవరే అవి? ఇవి మనయేనా? అవన్నా
మన కావన్నా.
బాబు నీయేనా? ఎంత కూడా చెప్తాను, ఎంత కూడా చెప్తాను. పోతు ఒక రెండు కావాలి, రెండు కావాలనే. ఇది ఎంత పడుతుంది? ఇది ఎంత పడుతుంది?
ఈ 15.
15,000. దీనికి
11.
11,000.
అది 11.5.
ఏ ఊరా బాబు? అంతా బిజీ బిజీ ఉన్నది ఈ వారం, రెస్పాన్స్ అయితే లేరు, బాగా ఎక్కువ ఉన్నాయి రేట్లు కూడా. నమస్తే బాయ్.
నమస్తే.
నానే మనయేనేవి?
బాయ్ బాయ్. మాయ అన్న.
మొత్తం ఎన్ని తెచ్చినాయి రాయరంపాల అంగడి?
మొత్తం 70 తెచ్చినాం.
70. పోతులా?
ఆ పోతులు మరకలు.
పోతులు మరకలు. చూడండి ఒకసారి పిల్లల్ని. అమ్మినావానే?
కొన్ని అమ్ముడు పోయినాయి, కొన్ని ఉన్నాయి.
ఉన్నాయా? ఎంత చెప్తాను రేటు?
మా రేట్ అంటే 3000, 3500, 4000 అంతే.
అంతేనా?
కొన్ని 2500 కూడా ఉన్నాయి చిన్న పిల్లలు. కొన్ని 2000, 2500.
తక్కువ అడగచ్చా అన్న?
అడగచ్చు అన్న, నేను వచ్చిన కాడికి.
ఇప్పుడు సమ్మక్కల జాతర ఉందిగా, మరి రేటు గింత తక్కువగా ఎందుకు ఇస్తాను?
అవును, తక్కువనే అంటే మన హోల్సేల్ ఉంటుంది, ఎప్పుడైనా తక్కువనే తీస్తాం, తక్కువకే ఇస్తాం.
మార్కెటింగ్ మొత్తం మార్కెటింగ్ చేస్తారు మీరు.
మార్కెటింగ్. అవును,
మరి ఎక్కువ అమ్ముతారు కదా ఇప్పుడు, రేట్ అనేది ఎక్కువ ఉండాలి కదా, మరి మీరు తక్కువ అమ్ముతారు.
దగ్గరికి వచ్చినాక రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు తక్కువనే ఉంటాయి.
ఉంటుందా?
ఇంకా నెల రోజులు ఉంది కదా అన్న.
ఏ ఊరా?
ఆరునే కొన్నా.
ఆర్నకొండ. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాయరంపల్లి అంగట్ల రేట్లు.
ఇవి పడతాయి 4000.
అన్న ఇవి కూడా మీయేనా?
ఇవి మా
ఎంత చెప్తాను?
ఇవి 6,500, 6000, 7000.
6,000, 7,000. ఇవి ఎన్ని పోతులే? పోతులేనా ఇవి?
ఇవి పోతులే.
ఒక ఆరు ఉన్నాయి, అక్కడ పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి.
అవి కూడా మీయేనా?
అవి మాయే.
తక్కువ అడగచ్చా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే బాగా రేట్లు ఉన్నాయి. సమ్మక్కల జాతర కాబట్టి కొంచెం మార్కెటింగ్ బాగున్నది. మంది కూడా బాగానే వచ్చారు. చూడండి. మొత్తం పోతులేనా?
మరక పిల్లలు.
మరక పిల్ల. ఎంత చెప్తాను రేటు?
చెప్తానన్న 5,000 ఒకటి.
5,000కు. తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
ఈ పోతేగా? ఇది ఎంత పడుతుంది?
6,000 పడుతుంది.
6,000 పడుతుంది. ఈ పోతులేనా? ఇవి మీయేనా? ఇవి ఎట్లా రేటు? దాడా? దాడా? అన్న, ఇది ఎంత పడుతుంది ఒక పోతు? గట్టిగా ఉన్నాయి పోతు. ఇది ఎంత పడుతుంది అన్న?
ఇది 6,000 అన్న.
6,000. అది?
7,000. ఇది 5,000.
అది?
అది 6,000.
మరి వీటికి 4,000, 5,000 అంటారు. దానికి దీనికి ఒక 1,000 రూపాయలేనా డిఫరెన్స్?
అంతే ఉంటుంది.
ఇది నీయేనా బాబు పోతులు? ఎంత కూడా చెప్తాను రేటు?
ఆయన అన్నం తినవేండి లేడు.
అందాజ ఎంత చెప్తారు?
7,000 చెప్తాను.
7,000 చెప్తానా? నీదేనానే? అమ్మేదేనా? ఎంత చెప్తాను?
దానికి 8.5.
తల్లి పిల్ల?
ఏ పిల్ల కాదు.
తల్లి.
తల్లి.
ఇదెంత చెప్తాను పిల్ల?
అది వేరే వాళ్ళది.
వేరేటోళ్ళదా? ఏ ఊరే బాబు?
లక్ష్మీపురం.
లక్ష్మీపురం. తక్కువ అడగచ్చా మరి? తక్కువ అడగచ్చా రేటు?
అరే అడుగు.
లక్ష్మీపురం బాబు. అన్న నమస్తే. బాగానా? ఓ, బాగానే తెచ్చిన పోతులా అనేవి?
పోతులేనే.
ఇది ఎంత చెప్తాను రేటు?
ఈ జత 27,000 చెప్తా.
జత 27,000. ఈ వారం బాగుందన్న రేటు?
ఈ వారం ఈ 31st కాబట్టి.
అంతేనా?
కూడా అంత ఉంటుంది కానీ మళ్ళా తక్కువ చేస్తే.
అంతేనా? తక్కువ అడగచ్చు.
తక్కువ అడగచ్చు.
అన్న, ఇవి మనే నానే?
మనే, మనే.
ఓ, పొడేలు పెద్దదే తెచ్చినావా అన్న?
పెద్ద, పెద్ద.
ఎంత పడుతుంది మనకు తక్కువ అయితే?
25,000, 21, 22.
ఆ పోతులు అవి రెండు?
అది 25,000 చెప్తాను, ఒకటి 18.5 చెప్తాను.
ఒకటి 25,000, ఒకటి 18,000. ఇది ఎంత చెప్తాను?
ఇది 21,000 చెప్తాను.
తక్కువ అడగచ్చు అన్నారు ఎండనైనా. ఏ ఊరే?
ఎంత కూడా పడుతుంది ఇది? 8,000. ఇవి? ఆ? ఇది కొన్నా. ఏనా తమ్మి పోతు? ఎంత చెప్తాను? ఆ? 11,000. ఏ ఊరు తమ్మి? అది ఎక్కడ? ఉదర్కాన్. తక్కువ అడగచ్చా? ఇది ఎవరి ఈ పోతులు? మీయేనా ఇవి పోతులా? ఎంత కూడా పడతాయి? ఎంత కూడా పడతాయి?
12,000.
12,000కు ఒకటి. పోతులు అయితే గట్టిగానే ఉన్నాయి. ఏ ఊరాను?
మల్యాల, కొండాడు మల్యాల.
కొండగట్టు దగ్గర మల్యాల. మల్యాల నుంచి వచ్చినావా? పొద్దున ఎన్నింటికి వచ్చిరే?
పొద్దున 9కి.
తక్కువ అడగచ్చా ఇప్పుడు? ఇలా?
అడగచ్చు.
ఆ?
అడగచ్చు.
అన్న, నమస్తే. మనయేనా పొడేలు? ఇది సంవత్సరమా, 2 సంవత్సరాలా?
సంవత్సరం.
సంవత్సరం. అది కూడా అంతేనా?
అంతే.
ఎంత చెప్తున్నావు రేటు?
35,000.
రెండింటికి?
రెండు.
రెండింటికి 35,000. మరి చాలా తక్కువ ఉందన్న రేటు. తక్కువ ఆ? ఏ ఊరు? 35,000. ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చూడండి, కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తేనే వీడియోస్ తీయబుద్ధి అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి ఆటో ఇడిచిపెట్టుకొని మరి వచ్చి తీస్తాను కదా ఫ్రెండ్స్. కొంచెం మీరు నాకు వెనక సపోర్టు ఉంటారని నేను కోరుకుంటున్నా. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్, కొంచెం షేర్ ప్లీజ్.